భక్తిసుధారసపద్యమంజరి ఛానల్కు స్వాగతము. వీడియో చివరి వరకు చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వారు. మహాగణాధిపతి సంస్తుతి మత్తేభ వృత్త పద్యములు స్వీయ రచన పఠనము. అమరుల్ మర్త్యులు వారు వీరనక నిన్నర్చింత్రు తొల్దొల్తను ప్రముదం ఒప్పగ వక్రతుండ నిన్ను నే ప్రార్థింతు భక్త్యాత్మతన్. ప్రముదం ఒప్పగ వక్రతుండ నిన్ను నే ప్రార్థింతు భక్త్యాత్మతన్. సుమతీ బ్రోవుము ప్రేముడిల్ను సకల సంస్తుత్యా గణాధీశ్వర. సుముఖ పార్వతీతనయ నిస్తుల్యాభ లంబోదరా. ఆ ఆ భావము: వక్రతుండ, దేవతలు మనుష్యులు వారు వీరనక అందరూ నిన్ను మొదటిగా పూజిస్తారు మనోల్లాసంగా. సుమతి, నిన్ను నేను భక్తితో కొలిచెదను. సుముఖ గణాధిప గజానన పార్వతీ తనయ సాటిలేని తేజము కలవాడ నన్ను సర్వదా బ్రోవుము అని ప్రార్థన. స్వస్తి.